Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ క్రైమ్ ప్రపంచంలో ఎన్నో నేరాలు, ఘోరాలు, హత్యలు, మానభంగాలు, దోపిడీలు, దొంగతనాలు ఇలా ఎన్నో జరిగాయి, జరుగుతూ ఉంటాయి. నేను గతంలో ఎన్నో వీడియోలు చెప్పినట్టు ప్రతి బంధంలో క్రైమ్ ఉంది. ఏ బంధం కూడా క్రైమ్కి అతీతం కాదు. నిజంగా జరిగిన ఈ కథ విన్న తర్వాత నేను చెప్పింది రైట్ అని మీరు కూడా అంటారు. ఈ కథ విన్న తర్వాత మీరు ఆలోచిస్తారు, భయంతో మీ ఒళ్ళు గగురు పొడుస్తుంది, ఇటువంటి మనుషులు కూడా ఉంటారా అని. ఈ నిజమైన కథ గుజరాత్లో జరిగింది. గుజరాత్లోని అమ్రేలి అన్న ప్రాంతంలో ఒక లాయర్ కుటుంబం ఉండేది. లాయర్ భార్య నర్సుగా జాబ్ చేస్తుండేది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు. కొడుకు పేరు సిద్ధార్థ్, కూతురు పేరు నిఖిత. సిద్ధార్థ్ వయసు 23 సంవత్సరాలు, నిఖిత వయసు 17 సంవత్సరాలు. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతోంది. 2015 సెప్టెంబర్ 7వ తారీఖు ఆ రోజు లాయర్, లాయర్ భార్య ఇద్దరు ఆఫీస్ పని నిమిత్తం బయటికి వెళ్లారు. ఇంట్లో అన్నా చెల్లెలు ఇద్దరే ఉన్నారు, సిద్ధార్థ్, నిఖిత. మధ్యాహ్నం 2:30 గంటల ప్రాంతంలో నిఖిత భయంతో ఏడ్చుకుంటూ అరుచుకుంటూ బయటకు వచ్చింది. ఇరుగు పొరుగు వారు ఈ కేకలు విని వచ్చి ఏంటమ్మా ఏం జరిగిందని అడిగితే లోపల తన అన్న సిద్ధార్థని ఎవరో చంపేశారని చెప్పేసరికి ఇరుగు పొరుగు వారు లోపలికి వచ్చి చూశారు. హాల్లో సిద్ధార్థ్ కుర్చీకి కాళ్ళు చేతులు కట్టేసున్నాయి. అలాగే గుండెల మీద, మెడ మీద కత్తిపోట్ల గాయాలున్నాయి. అధిక రక్తస్రావం జరిగి చనిపోయి ఉన్నాడు. వెంటనే తల్లిదండ్రులకు సమాచారం అందించారు. తల్లిదండ్రులు వచ్చారు. అలాగే పోలీసులు సమాచారం అందించారు. పోలీసులు కూడా వచ్చారు. సీన్ ఆఫ్ అఫెన్స్ని బట్టి అది హత్య అని పోలీసులు నిర్ధారించుకొని సిద్ధార్థ్ డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం గవర్నమెంట్ ఆసుపత్రికి పంపించారు. ఇక్కడ తల్లిదండ్రుల రోదనకి అంతే లేకుండా పోయింది. తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. నిఖితని అడిగితే, నేను ఇంటి లోపల రూమ్లో పనిచేసుకుంటూ ఉన్నాను, ఈ లోపల నాకు మా అన్న కేకలు వినిపించేసరికి బయటకు వచ్చి చూశాను. చూసేసరికి మా అన్న కాళ్ళు చేతులు కుర్చీ కట్టివేయబడి ఉన్నాయి. గుండెల మీద, మెడ మీద ఎవరో కత్తితో పొడిచి చంపేశారని పోలీసులు చెప్పింది. హత్య జరిగిన టైంలో తల్లిదండ్రులు ఇద్దరు బయటికి వెళ్లారు, వాళ్ళు లేరు. పోలీసులు సరే సిద్ధార్థని హత్య చేయాల్సిన అవసరమే ఉంది, సిద్ధార్థ తండ్రి ఒక లాయరు, లాయరు కాబట్టి ఎవరైనా శత్రువులు ఉన్నారా అన్న కోణంలో విచారణ చేపట్టి సిద్ధార్థ తండ్రిని అడిగితే నాకు నా కొడుకుని చంపేంత శత్రువులు ఎవరూ లేరని చెప్పారు. సరే మరి సిద్ధార్థకి ఏమైనా లవ్ అఫైర్ ఉందా అన్న కోణంలో పోలీసులు విచారించారు. అటువంటిదేమీ లేదని తేలింది. సిద్ధార్థ్ కాల్ డేటా మొత్తం పరిశీలించారు, కానీ అనుమానాస్పదంగా ఏమీ కనిపించలేదు. ఇరుగు పొరుగు వారిని అడిగారు, ఎవరైనా అనుమానాస్పదంగా ఆ రోజు సంచరించారా, లోపలికి ఎవరైనా వచ్చారా అంటే ఇరుగు పొరుగు వారు ఎవరూ రాలేదు, ఎవరూ కనిపించలేదని చెప్పారు. పోలీసులు ఇలా రకరకాల కోణాల్లో విచారణ చేశారు, కానీ ఎక్కడ కూడా ఎటువంటి క్లూ దొరకలేదు, అనుమానాస్పదంగా ఏమీ దొరకలేదు. ఇంటి లోపల కేవలం సిద్ధార్థ్, చెల్లెలు నిఖిత ఒక్కతే ఉంది. నిఖిత ఏమో చిన్నపిల్ల, 17 సంవత్సరాలు. అడిగితే లోపల ఇంట్లో పని చేసుకుంటున్నాను, అరుపులు విని బయటకు వచ్చేసరికి తన అన్న రక్తం మడుగులు కనిపించాడని చెప్తోంది. మరి సిద్ధార్థ్ని హత్య చేయాల్సిన అవసరం ఎవరికుంది? పోలీసులు ఎన్ని కోణాల్లో విచారించినా, ఎన్ని కోణాల్లో ఆలోచించినా వేళ్లన్నీ నిఖిత వైపే చూపిస్తున్నాయి. ఎందుకంటే నిఖిత ఆ టైంలో ఇంట్లోనే ఉంది. సీసీటీవీ కెమెరాలు ఇవన్నీ చూశారు, పరిశీలించారు. కానీ ఇంటి లోపలికి ఎవరు వచ్చినా ఆనవాళ్లు లేవు, అలాగే బయటికి వెళ్ళిన దాఖలాలు కూడా ఏమీ లేవు. మరి హత్య ఎవరు చేశారు? నిఖిత మీద పోలీసులకి అనుమానం వచ్చింది. సరే, నిఖిత మీద నిఘా పెట్టి అసలు నిఖిత ఎలాంటిది ఏంటని వివరాలు ఆరా తీశారు. నిఖితకి తన అన్నకి ఏమైనా శత్రుత్వం ఉందా, అలాగే కుటుంబ తగాదాలు ఏమైనా ఉన్నాయా అన్న కోణంలో విచారిస్తే అటువంటిది ఏమీ లేదు. కుటుంబంలో అందరూ సఖ్యతగా హ్యాపీగా ఉండేవాళ్ళు అన్న సంగతి పోలీసులు తెలిసిందే. మరి ఎలా నిఖిత ఏ కాలేజీలో అయితే చదువుకుంటుందో ఆ కాలేజీలకు వెళ్ళి నిఖిత ఫ్రెండ్స్ని, అలాగే ఆ వీధిలో ఉండే ఇరుగు పొరుగు వారిని అందరినీ విచారిస్తే పోలీసులకి ఒక విషయం తెలిసింది, కథ బయటకు వచ్చింది. అదేంటంటే నిఖిత అదే అమ్రెల్లి ప్రాంతంలో ఉంటున్న నవదీప్ అనే యువకుడిని ప్రేమించింది. ఈ ప్రేమ వ్యవహారం నిఖిత తల్లిదండ్రులకి, నిఖిత అన్న సిద్ధార్థకి నచ్చలేదు. నవదీప్ కూడా ఒక మంచి కుటుంబానికి చెందినవాడు. కాకపోతే నిఖిత వయస్సు 17 సంవత్సరాలే, చిన్నపిల్ల. ఈ వయసులో నీకు ప్రేమెందుకు, ఇంకా చాలా భవిష్యత్తు ఉంది, ముందు బాగా చదువుకో అని తల్లిదండ్రులు నిఖితకి క్లాస్ పీకారు. అలాగే అన్న సిద్ధార్థ్ కూడా క్లాస్ పీకాడు. కానీ నిఖిత వీళ్ళ క్లాస్ని పెడచెవిన పెట్టి తన బాయ్ ఫ్రెండ్ నవదీప్ని కలుస్తూనే ఉండేది. సిద్ధార్థ్ తన చెల్లెల మీద నిఘా పెట్టేవాడు. తన చెల్లెలు తన బాయ్ ఫ్రెండ్ నవదీప్ని కలిసినా, ఫోన్లో మాట్లాడినా గుర్తించి క్లాస్ పీకాడు. అలాగే తన తల్లిదండ్రులకి చెప్పేవాడు. దాంతో తల్లిదండ్రులు మళ్ళీ నిఖితకి క్లాస్ పీకారు. అమ్మ, నువ్వు చిన్నపిల్లవి, ముందు హ్యాపీగా చదువుకో, ఆ తర్వాత నీ పెళ్లి విషయం ప్రేమ వ్యవహారం చూద్దామని కట్టడి చేసి అప్పటి నుంచి నిఖితని తన బాయ్ ఫ్రెండ్ నవదీప్ని కలవకుండా ఇంట్లోనే ఉంచి కట్టడి చేశారు. చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. సిద్ధార్థ్ ఎప్పటికప్పుడు తన చెల్లెల మీద నిఘా పెట్టి ఏమాత్రం తన బాయ్ ఫ్రెండ్తో మాట్లాడడానికి ప్రయత్నించినా క్లాస్ పీకేవాడు. దాంతో నిఖితకి తల్లిదండ్రులు, తన అన్న సిద్ధార్థ్ ఒక భద్ర శత్రువులా కనిపించారు. వీళ్ళు తమ ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈ పెద్దవాళ్ళు ఉన్నారే తమ ప్రేమను అర్థం చేసుకోలేదు, తమ ప్రేమ చాలా పవిత్రమైంది అన్న భ్రమలో నిఖిత ఉండేది. వీళ్ళు బతికున్నంత కాలం తమ ప్రేమని ఒప్పుకోరు, అలాగే తమని పెళ్లి చేసుకోరు అన్న ఒక అభిప్రాయం నిఖితలో బలపడిపోయింది. ఆ స్థానంలో కసి, కోపం, పగ ఇవన్నీ పెంచుకుంది. ఇంట్లోనే ఉండటంతో రోజు టీవీ చూస్తూ ఉండేది. ఒకసారి నిఖిత టీవీ చూస్తుండగా ఒక క్రైమ్ షో కనిపించింది. ఆ క్రైమ్ షోలో ఒక భార్యాభర్తలకు సంబంధించిన కథ ప్రసారమైంది. అందులో భర్త తన భార్యని ఇంట్లో ఏదో దాగుడు మూటల ఆట ఆడుకుందాం అని తన భార్యని కుర్చీకి కాళ్ళు చేతులు కట్టేసి ఆ తర్వాత కత్తితో పొడిచి హత్య చేస్తాడు. ఆ తర్వాత ఎలా తప్పించుకున్నాడు ఏంటి అన్నది ఆ కథ యొక్క సారాంశం. ఈ క్రైమ్ షోలో ఆ కథ చూసిన తర్వాత నిఖితలో ఒక ఐడియా వచ్చింది. ఇదే విధంగా చేస్తే ఎవరికి అనుమానం రాదు, తాను పోలీసులకు పట్టుబడదు అని దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని టైం కోసం వెయిట్ చేసింది. సెప్టెంబర్ 7వ తారీఖు 2015 ఆ రోజు తన తల్లిదండ్రులు ఉద్యోగ రీత్యా బయటికి వెళ్లడంతో ఇంట్లో తన అన్న ఒక్కడే సిద్ధార్థ్ ఉన్నాడు.
సిద్ధార్థ్తో అన్న దాగుడు మూటల ఆట ఆడుకుందాం అని అంటే సిద్ధార్థ్ మొదట్లో కాదన్నాడు. లేదు నాకు వేరే పనులున్నాయి, నేను పనులు చేసుకోవాలంటే, లేదన్నా మన ఇద్దరం ఆడుకుందాం, నాకు బోర్ కొడుతుందని మారం చేయడంతో సరే చెల్లెలు అడుగుతుంది కదా అని సిద్ధార్థ్ ఒప్పుకున్నాడు. ఆటలో భాగంగా నువ్వు కుర్చీలో కూర్చో, నీ కాళ్ళు చేతులు నేను కట్టేస్తానంటే సిద్ధార్థ్ సరే సరదాగా అడుగుతుంది కదా అని కుర్చీలో కూర్చున్నాడు. నిఖిత తన అన్న చేతుల్ని వెనక్కి విరిచి కుర్చీకి కట్టేసింది. ఆ తర్వాత కాళ్ళు కూడా కట్టేసింది. ఆ తర్వాత కళ్ళకి గంతలు కట్టింది. గట్టిగా కట్టడంతో సిద్ధార్థ్ నా కళ్ళు నొప్పుడుతున్నాయి, కొద్దిగా లూజ్ చేయనడంతో కళ్ళ గంతలు లూజ్ చేసింది. ఆ తర్వాత వంటింట్లోకి వెళ్ళి కత్తి తీసుకొచ్చింది. అన్నా ఇప్పుడు నేను నిన్ను కత్తితో పొడిచి చంపేస్తాను అని అంటే ఇక్కడ సిద్ధార్థ్ చెల్లెలు ఏదో సరదాగా అంటుంది కదా అనుకున్నాడు. కానీ ఇక్కడ నిఖిత సీరియస్గానే ఉందన్న సంగతి సిద్ధార్థ్కి తెలియదు. అలాగా నన్ను చంపుతావా, ఏది చంపు అని టీస్ చేయడంతో నిఖిత కత్తితో తన అన్న సిద్ధార్థ్ గుండెల్లో పొడిచింది. ఆ తర్వాత మెడ మీద పొడిచింది. ఆ తర్వాత మళ్ళీ గుండెల్లో పొడిచి అలా 4-5 సార్లు కత్తితో పొడిచి తన అన్న సిద్ధార్థ్ని హత్య చేసింది. తన అన్న సిద్ధార్థ్ చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత ఏడ్చుకుంటూ నటిస్తూ బయటకు వచ్చి అరిచింది. ఇరుగు పొరుగు వారు వచ్చారు. ఆ తర్వాత తల్లిదండ్రులు వచ్చారు. ఆ తర్వాత పోలీసులు వచ్చారు. ఈ కథంతా తెలుసుకున్న తర్వాత పోలీసులు నిఖిత మీద కేసు అది నమోదు చేశారు. ఆ తర్వాత 17 సంవత్సరాలు కావడంతో, మైనర్ పిల్ల కావడంతో జువెనల్ హోమ్కి తరలించారు. కానీ ఇక్కడ భయంకరమైన ట్విస్ట్ ఏంటంటే తమ కూతురు తమ కొడుకుని చంపిందన్న విషయాన్ని తల్లిదండ్రులు జీర్ణించుకోలేకపోయారు. అది నమ్మలేదు. పోలీసులు తమ దగ్గరున్న సాక్ష్యాధారాలు ఇవన్నీ బయట పెట్టినా కూడా తల్లిదండ్రులు లేదు, తమ కూతురు తమ కొడుకుని ఎందుకు చంపుతుంది అని నమ్మలేదు. కానీ చివరికి పోలీసులు సాక్ష్యాధారాలు ఇవన్నీ ముందర పెట్టేసరికి తల్లిదండ్రులకి నమ్మక తప్పలేదు. ఆ తర్వాత తల్లిదండ్రులకి పోలీసులు ఇంకొక భయంకరమైన విషయం చెప్పారు. మీరు నమ్మట్లేదు కదా, ఇక్కడ మీ కూతురు మీ కొడుకుని చంపేసింది, తర్వాత టార్గెట్ మీరే, మీ ఇద్దరితో కూడా ఇదే ఆట ఆడి చంపేద్దాం అనుకుంది అని చెప్తే తల్లిదండ్రులు నమ్మలేదు. తమ కూతురి మీద ఉన్న ప్రేమతో కావచ్చు, మరేదో కావచ్చు, కానీ కూతురే తమ కొడుకుని చంపిందన్న విషయం మొదట్లో నమ్మలేదు. అలాగే తమను కూడా చంపుతుందని ఆ విషయం కూడా పోలీసులు తల్లిదండ్రులు నమ్మలేదు. సరే, 17 సంవత్సరాల వయసు, మైనర్ బాలిక కావడంతో హత్య చేసినా కూడా మన చట్ట ప్రకారం 3 సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడదు. ఇప్పుడు నిఖిత జైలు నుంచి, అంటే జువెనల్ హోమ్ నుంచి బయటకు వచ్చేసింది. కానీ ఇప్పుడు ఎక్కడుంది ఏంటన్న సంగతి ఎవరికి తెలియదు. పోలీసులు ఆ విషయాన్ని గోప్యంగా ఉంచారు. అలా ఒక 17 సంవత్సరాలన్న ఒక బాలిక తమ ప్రేమ వ్యవహారానికి తల్లిదండ్రులు అడ్డొస్తున్నారు, లేదు బుద్ధిగా చదువుకో, ఇంకా నీకు చాలా భవిష్యత్తు ఉందని హితబోధలు చేస్తే ఆ హితబోధలు నచ్చక వాటిని పెడజోన పెట్టి తల్లిదండ్రుల్ని అన్ననే బద్ధ శత్రువులుగా భావించి వాళ్ళని హత్య చేయాలనుకున్న ఒక కూతురి, ఒక చెల్లెలు కథ ఇది. అందుకే నేను వీడియో మొదట్లో చెప్పినట్టు ఏ ప్రతి బంధంలో కూడా క్రైమ్ ఉంది, ఏ బంధం కూడా క్రైమ్కి అతీతం కాదు అని.
ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ చూసి సబ్స్క్రైబ్ చేయని వారు చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరో నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.